హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మీకు బెంగళూరులో 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఊరు వెళ్తున్నాము. ఆ ఊర్లో హుస్కోట సమీపంలో కంబళీపురంలో ఈ ఆలయం ఉంది. ఈ అమ్మవారి పేరు కాటేరమ్మ. కొన్ని పురాణాల ప్రకారం కొన్ని శతాబ్దాల క్రితం కటేరి అనే మహిళ ఉండేది. ఆమె సంతానం లేకపోవడం వల్ల గ్రామస్తులు ఆమెను వెలివేశారు. ఆ అవమానం తట్టుకోలేక ఆమె అడవిలోకి వెళ్ళి అదృశ్యమైపోయింది. అయితే ఈ గుడి 300 సంవత్సరాల క్రితం నాటి చరిత్ర. ఈ గుడి ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒక మహాశక్తిపీఠం. ఎవరైనా మనకి శత్రువులు ఉన్నారు, మనకి చెడుపు సిల్లింగ లాంటివి ఏమైనా చేశారు అనుకుంటే గనక వాళ్ళ పేరు చెప్పి, శత్రువుల పేరు చెప్పి పూజ చేసి తాళాలు వేస్తారు. తర్వాత అమ్మవారికి ఇక్కడ నిమ్మ దీపాలు ప్రత్యేకత. గుడి అంతా కొన్ని కోట్ల మీద ఉంటాయి తాళాలు. అలాగే ఈ అమ్మవారి దగ్గర చెడుపు చేసిన వారిని బాగు చేసి కొబ్బరికాయలు దిగదుడిచి కొడతారు. అలా అయితే వదిలేస్తాయనే నమ్మకం. 300 సంవత్సరాల క్రితం నుండి ఇదే నమ్మకంతో భక్తులు ఉన్నారు. అలా అయిపోయిన తర్వాత అమ్మవారి గుడి చుట్టూ ప్రదర్శన చేసుకున్న తర్వాత మనం అక్కడ ఏం కావాలో కోరికలు కోరుకోవాలి. మీ ఇష్టం, ఎంత పెద్ద కోరికనైనా కోరుకొని అక్కడ 200 రూపాయలు ఇచ్చి టోకెన్ తీసుకుని అప్పుడు ఇతని దగ్గరకు రావాలి. ఈయన మనకి ఒక నిమ్మకాయని అలా దిగదుడుస్తారు. అలా ఎవరికైతే దిగదుడుస్తారో ఆ నిమ్మకాయని తొక్కుకుంటూ బయటకు వచ్చేస్తే ఇంకా ఆ మనిషికి జన్మలోని దోషాలు ఏవి ఉండవంట. నరదిష్టి, నరగోల. చూసారా ఆయన ఎంత బాగా చేస్తున్నారో. అలా అందరికీ దిగదుడిచి పడేస్తారు. మన నిమ్మకాయ మాత్రమే మనం తొక్కాలి, వేరే వాళ్ళది తొక్కకూడదు. అలా తొక్కుకుని బయటికి వచ్చిన తర్వాత మనం ఇందాక పూజా దగ్గరికి వెళ్ళి రిసిప్ట్ తీసుకుని ఒక కొబ్బరికాయ తీసుకుంటాం. ఆ కొబ్బరికాయ మూటని పట్టుకుని చక్కగా పువ్వులు ఏవైనా కొనుక్కొని 108 ప్రదర్శనలు. చూసారా తాళాలు ఎన్ని ఉన్నాయో, లక్షలు కాదు కోట్ల మీద ఉంటాయి తాళాలు. అలా తాళాలు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు మీద వేసుకుంటారు శత్రువులు ఉంటే. చూసారా అమ్మవారు ఎలా ఉన్నారో, శత్రు సంహారిణి. అలా తాళాలు వాళ్ళు ఉన్నవాళ్ళు వేసుకుంటారు. అయిపోయిన తర్వాత అమ్మవారి గర్భగుడిలోకి నేను వెళ్తున్నాను, మీకు తీసుకెళ్తున్నాను రండి. అమ్మవారి గర్భగుడి చాలా అంటే చాలా బాగుంటుంది. గజస్తంభం 4 మూలల అమ్మవారి చక్కటి అవతారాలు ఉంటాయి. అలా లోపలికి వెళ్తున్నప్పుడు కూడా మొత్తం గుడి అంతా తాళాలతో నిండిపోయి ఉంటుంది. అమ్మవారు చూసారా, కాటేరమ్మ అమ్మవారు ఒక శక్తి స్వరూపిణి, చాలా మంచి శక్తి గల అమ్మవారు. ఏం కోరికుంటే ఆ కోరిక తీరుతుందంట. అమ్మవారు గర్భగుడిలో కూడా ఫోటో తీసి వీడియో తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు.
చాలా అంటే చాలా. గుడి దర్శనమై బయటకు వచ్చిన తర్వాత అక్కడ రూపాయి కాయిన్ని ఎవరైతే మనసులో కోరిక కోరుకుని అమ్మవారి గుడి వెనక భాగం అంటిస్తారో అలా అంటించిన వాళ్ళకి ఆ కాయిన్ గోడకి అమ్మవారి భుజం దగ్గర అంటుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నేను కూడా ఒక కాయిన్ తీసుకొని అంటిస్తున్నాను. అలా ఎవరైతే కాయిన్ అలా గోడకి అంటిస్తే ఆ కాయిన్ పడకుండా ఉంటుందో వారి కోరిక తప్పకుండా తీరుతుందంట. చూసారా అండి, నేను కాయిన్ పెట్టాను, బట్ నా కాయిన్ అయితే అంటుకుంది, అంటే నా కోరిక తీరుతుందని. అలా వచ్చిన తర్వాత అమ్మవారికి బెల్లం దిమ్మల మీద దీపారాధన చేయాలి. అమ్మవారికి చాలా ఇష్టం, అందులోని అమావాస్య ప్రత్యేకత ఆ రోజు కాబట్టి అమ్మవారికి దీపారాధన చేసి ప్రదర్శన చేసుకుని బయటకు వస్తే కోరిక తీరిన తర్వాత 9వ వారం నాడు ఈ అమ్మవారికి కూడా పూజించి ఇలా స్పెషల్ కొబ్బరికాయలు తీసుకోవాలంటండి. నేను 9 వారాలు అయితే లేను కాబట్టి ఇది మొదటి వారం స్టోరీ. చూడండి, కొన్ని కోట్ల మీద ఉంటాయి. ఆ చెట్టు 300 సంవత్సరాల క్రితం చెట్టు అంట. ఆ చెట్టు ఊడలు వచ్చి భూమిలోకి పాతుకుపోయి ఎలా ఉన్నాయంటే అసలు ఇలా కూడా ఉంటాయా అనిపించింది. భక్తి జనాలకు అంతకు మించి కోరికలు ఎలా ఉన్నాయి చూడండి. ఆడవాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, పిల్లలు లేరు, ముసలివారు లేరు. ఫస్ట్ ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకొని మన చేతిలో కొబ్బరికాయన అమ్మవారికి చూపించి, అమ్మ ఈ కోరిక నేను కోరుకుంటున్నాను తీర్చాలి అని ఇక్కడ తొలిగా చెప్పి ఆయన దగ్గర ఆశీస్సులు తీసుకుని, పోతురాజు దగ్గర ఆశీస్సులు తీసుకుని ఇంకా మనం ప్రదర్శనలు మొదలు పెట్టాలి. ఖచ్చితంగా 108 ప్రదర్శనలు చేయాల్సిందే. ఇక్కడ అలా ఆ మర్రి చెట్టు ఊడలు అలా దిగి భూమిలోకి వెళ్ళిపోయాయి. అలా ఆ చెట్టు చుట్టూ తిరగాలి అంటే కొంచెం టైం, ఒక్కొక్క ప్రదర్శనకి మినిమం 5 నిమిషాలు పడుతుంది. ఇక్కడికి బస్ సర్వీస్ చాలా బాగుందండి. అన్ని ఊరుల నుండి బస్సు కన్వీనియంట్ బాగుంది. చక్కగా గుడికి 10 మీటర్ల దూరంలో దింపుతారు. చాలా పవర్ఫుల్ అయింది. ఇంక ఈ అమ్మవారిని మన అమావాస్య రోజైతే ఇంకా బీభత్సమైన జనాలు చాలా ఎక్కువ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు శక్తి కదండి. అందుకని ఇక్కడ చక్కగా అన్నప్రసాదరణ కూడా ఉంది. అన్ని రకాలు కాదు, చక్కగా వేడి వేడి అన్నం ఒక సాంబార్తో పెడతారు. ఉదయం 8 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు నిత్యాన్నదానం అంట. సో భోజనం ప్రసాదం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే తిన్నాను. ఇలా ఎంతమంది ఎన్ని కట్టారో చూడండి. నేను అంతా కలిపి ఒక్క వైపు మీకు చూపిస్తున్నాను. అటువంటిది మొత్తం ఆ చెట్టు తిరగడానికి 10 నిమిషాలు పడుతుంది చుట్టూతా తిరగాలి అంటే. నిచ్చెనలు ఉన్నాయండి, నిచ్చెనలు కూడా ఎక్కి కడతారు. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇగోండి కాటేరమ్మ అమ్మవారు పడుకుని ప్రశాంతంగా ఉన్నారు. ఎంత బాగున్నారో చూడండి. కాటేరమ్మ అని మనసులో తలుచుకోండి, మీ కోరికలు కూడా తీరుతాయి.
ఎంత బాగున్నారో చూడండి అమ్మవారు, ప్రశాంతమైన వదనంతో చక్కటి రూపంతో ఎంత చక్కగా ఉన్నారో. మహాశక్తి స్వరూపిణి అండి. 9 వారాలు వచ్చి కొబ్బరికాయ కొట్టిన వారి కోరికలు తప్పకుండా తీరిపోతాయంట. కానీ ఖచ్చితంగా 9 వారాలు కొబ్బరికాయలు కొట్టాలి. ఇలా బయటకు వచ్చిన తర్వాత అమ్మవారు చక్కగా రథం మీద ఊరేగిస్తూ శత్రు సంహారం చేసి మన శత్రువులు లేకుండా కూడా ఉంటారంటండి. ఈవిడ్ని దర్శించిన, ఈవిడ్ని పూజించిన కాటేరమ్మకి అంతటి మహత్తరమైన శక్తి ఉందంట. చాలా అంటే చాలా బాగుంది. ఆవిడ రథానికి అన్ని కాలచక్రంలాగా అన్ని రాసులు, అన్ని నక్షత్రాలకు సంబంధించిన సింబల్సే ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. ఇది గుడి బయటకు వచ్చిన తర్వాత బయట సైడ్. సో ఫ్రెండ్స్, లైఫ్లో ఎప్పుడైనా మీకైనా ఖచ్చితంగా దర్శనం చేసుకుని తీరాల్సిన అతి ముఖ్యమైన గుడి అండి.
దా తీస్తానమ్మా.
ఈ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎంతటి ప్రశాంతంగా ఉంటుందంటే, అన్నిటికంటే ముఖ్యంగా మీ మనస్సులో భయాందోళనలు తీసేయండి. చాలా.